National highway one sixty one toll plaza సిబ్బంది ఆగడాలు శృతిమించుతున్నాయి. సంగారెడ్డి జిల్లా చౌటాకూర్ మండలం తాడ్దన్పల్లి నాందేడ్ అకోల నూట అరవై ఒకటవ జాతీయ రహదారిపై టోల్ వసూలు చేసే టోల్ సిబ్బంది తరచూ వాహనదారులపై దాడులకు పాల్పడడం స్థానికంగా కలకలం రేపుతుంది. నేషనల్ హైవే రహదారి నిర్మాణానికి కాంట్రాక్ట్ నిర్వహించిన స్వస్తిక్ సంస్థ సబ్ కాంట్రాక్టులకు ఇచ్చి కొంతమంది బీహార్లకు చెందిన యువకులను టోల్ వసూలు చేసేందుకు నియమించింది. ఈ బీహార్ యువకుల వైఖరితో వాహనదారులు నానా ఇబ్బందులకు గురవుతున్నారు. జోగిపేట నుండి సంగారెడ్డి వైపు శుభకార్యం కోసం నంబర్ ప్లేట్ లేని షోరూం కారులో వెళ్లిన కొంతమంది స్థానిక యువకులు టోల్ ప్లాజా సిబ్బంది టోల్ ఫీజు చెల్లించాలని కోరారు. నంబర్ ప్లేట్ లేని కొత్త కారులో టోల్ రుసుము ఎలా ఎలా చెల్లించాలంటూ స్థానిక యువకులు టోల్ సిబ్బందిని ప్రశ్నించారు. నెంబర్ ప్లేట్ వచ్చిన తర్వాత టోల్ రుసుము చెల్లిస్తామని యువకులు టోల్ రుసుము వసూలుదారులకి తెలపడంతో టోల్ సిబ్బందికి స్థానికులకు మధ్య మాటామాట పెరగడంతో వాగ్వాదం చోటు చేసుకుంది. టోల్ వసూలు చేసే సిబ్బంది అక్కడే ఉన్న ఐరన్ రాడ్తో జోగిపేట యువకు యువకుడిపై దాడి చేశాడు. దీంతో సిబ్బందికి వాహనదారులకు మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. అకారణంగా వాహనదారుని బీహార్కు చెందిన టోల్ ప్లాజా సిబ్బంది దాడి చేశారంటూ స్థానిక యువకులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ నేషనల్ హైవే టోల్ ప్లాజా ఆఫీస్ను ధ్వంసం చేశారు. టోల్ ప్లాజా నిర్వాహకుల సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. గతంలో కూడా టోల్ వసూలు చేసే సిబ్బంది వాహనదారులపై పలుమార్లు దాడికి దిగిన సంఘటన అనేకం ఉన్నాయంటూ స్థానికులు వాపోతున్నారు. ఈ ఘటనపై విచారణ చేపట్టి చర్యలు తీసుకుంటామని జోగిపేట సీఐ హామీ ఇవ్వడంతో ఘర్షణ సద్దుమణిగింది.